సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో భద్రాచల దేవస్థానం ముత్యాల తలంబ్రాలను పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం నాడు శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ ఆధ్వర్యంలో రామాలయలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు తలంబ్రాల విశిష్టత, వాటి పవిత్రత తెలియజేసి భక్తులందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాచలం రామయ్య కళ్యాణానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోటి తలంబ్రాలు అందించారన్నారు. వారందరికీ తిరిగి అందిస్తున్నామన్నారు. తలంబ్రాలు అందుకున్న భక్తులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మేము భద్రాచలం వెళ్లలేకపోయినా కూడా మా గోటి తలంబ్రాలు కళ్యాణానికి వెళ్లాయని, తిరిగి మళ్లీ మాకు ఆ రామయ్య కళ్యాణ తలంబ్రాలు అందుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
రామకోటి రామరాజు గారు చేసే ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేస్తున్నందుకు అందరికీ మరియు రామరాజు సేవకు కూడా మా వెన్నెల వినోదం ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.